Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి శంకర్ పాలీలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవి చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. మనము పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్గా ఏదైనా పెట్టాలి అనుకుంటే ఇలాగా పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తినేసి వస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఈ శంకరపాలీలు చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మనము ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళేటప్పుడు కానీ లేకుంటే ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు కూడా వీటిని ఈజీగా చేసేసుకోవచ్చండి. అండ్ చాలా ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇవి నెల రోజుల పాటైనా నిల్వ ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ మా ఇంట్లో మా అమ్మాయికి ఈ శంకరపాలీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అండ్ చాలా ఇష్టంగా తినేస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అని అన్నారంటండి. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఈ శంకరపాలీలు చేసుకోవడానికి షుగర్ని అయితే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకున్నానండి. షుగర్ని ఒక జార్లోకి తీసేసుకొని ఫ్లేవర్ కోసం ఒక 4 లేదా 5 యాలుక్కాయల్ని వేసేసి మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్ అనేది మరీ బరగ్గా ఉండకూడదండి, మెత్తగా పౌడర్ లాగా ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు మైదా పిండిని వాడుకుంటున్నానండి. మైదా పిండి వాడితే శంకరపారీలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. మీరు హెల్తీగా కావాలి అనుకుంటే కనుక గోధుమ పిండితో కూడా చేయొచ్చు. గోధుమ పిండితో చేస్తే ఏంటంటే క్రిస్పీగా అవ్వవండి. ఇలాగా షుగర్ పౌడరు, మైదా పిండి అంతా బాగా కలిసేలాగా బాగా గరిటతో కానీ స్పూన్తో కానీ మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకు కరిగించుకొని పెట్టుకున్న నెయ్యిని వేసేసుకుంటున్నానండి. నెయ్యిని వేసుకుంటే ఏంటంటే శంకరపాలీలు అనేవి బాగా గుల్ల గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయండి. వేడిగా ఉన్న నెయ్యినే వేసుకోండి, అప్పుడే బాగా బొరుగ్గా కూడా వస్తాయి. ఇప్పుడు నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి స్పూన్తో చల్లారేంత వరకు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనము చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా నెయ్యిని వేయటం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అండ్ హెల్దీ కూడా పిల్లలకి. ఇప్పుడు చేత్తో బాగా మిక్స్ చేసేసుకొని బ్రెడ్ క్రమ్స్ అయితే ఎలా ఉంటుందో, బ్రెడ్ క్రమ్స్ పౌడర్ ఎలా ఉంటుందో అలాగా ఆ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు అలా కనుక లేదు అనుకుంటే కనుక ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక పిండి ముద్దనైతే చేసి చూపిస్తున్నాను. ఇలాగా పిండి ముద్ద చేయగానే ఇలాగా అయితే మనకి కరెక్ట్గా నెయ్యి సరిపోయినట్లండి. ఇప్పుడు ఇలాగా వేసేసుకొని కాచి చల్లార పెట్టుకున్న నేను పాలను వేసుకుంటున్నానండి. మీరు పాల ప్లేస్లో వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా ఉంటుంది, ఆల్రెడీ మనం మైదా యూజ్ చేసాం కాబట్టి కొంచెం పాలు నెయ్యి వేసుకుంటే కొంచెం హెల్తీ ఉంటుందని చెప్పేసి పాలతో కలుపుకుంటున్నానండి. ఇలాగా మనము గోధుమ పిండితో చపాతీ ముద్దలు ఎలా చేసుకుంటామో అలాగా మైదా పిండి ముద్దను కూడా ఇలాగనే సాఫ్ట్గా అయితే కలిపేసేసుకోవాలండి. చూడండి, ఇలాగా సాఫ్ట్గా కలిపేసేసుకొని మూత పెట్టేసి 1 అవర్ లేదా 1.5 అవర్ అయినా పక్కన పెట్టేసేయండి. పిండి అనేది బాగా నానుతుంది. నేను 1 అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది ఇలాగా సాఫ్ట్గా అయితే అవుతుందండి. ఇలాగా సాఫ్ట్గా అయినప్పుడు మనము ఇప్పుడు పిండిని మళ్ళీ ఒక 4 లేదా 5 నిమిషాలు బౌల్లో కానీ లేకుంటే ఫ్లోర్ మీద కానీ వేసి ఇలాగా అరచేతితో బాగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ బాగా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇదే మెయిన్ పాయింట్ అండి. ఇలాగ కలుపుకోవడం వల్ల మనకి శంకరపారీలు అనేవి బాగా పొంగి సాఫ్ట్గా క్రిస్పీగా అయితే వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ శంకరపాలీలు. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలాగా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్దని నేను ఒక రోల్ లాగా చేసేసుకొని నైఫ్ తీసుకొని ఒక 2 పిండి ముద్దల్లాగా కట్ చేసేసుకోండి. నైఫ్తో ఇలాగా కట్ చేసేసుకొని 2 ముద్దల్లాగా చేసేసుకొని ఒక ముద్దని పక్కన పెట్టేసి ఇంకొక ముద్దని రౌండ్గా అనేసుకొని ఇప్పుడు మనము చపాతీని ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. దీనికి ఈ చపాతీ ముద్దను రుద్దుకోవడానికి మనము ఎలాంటి పిండిని కానీ ఆయిల్ని కానీ యూజ్ చేయట్లేదండి. అందులో మనం ఆల్రెడీ నెయ్యిని యూజ్ చేసాం కాబట్టి అవసరం లేదు. ఇలాగా మీడియం కన్సిస్టెన్సీలో నిదానంగా ఒత్తుకోవాలండి. ఇలాగా ఒత్తుకోవటం వల్ల మనకి శంకరపారీలు బాగా పొంగుతాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇంత మందాన్ని చేసేసుకొని సైడ్న ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసుకోవాలండి. మనము ఇప్పుడు ఈ శంకరపాలీల్ని మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని మిగతా పార్ట్స్ని పక్కన పెట్టేసి ఇలాగా నైఫ్తో స్క్వేర్ షేప్స్లో కట్ చేసుకోవాలండి. మీకు స్క్వేర్ షేప్లో కాదు అనుకుంటే కనుక డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. శంకరపారీలు స్క్వేర్ షేప్లోనే ఉంటాయి కాబట్టి నేను అదే విధంగా చేస్తున్నాను. ఇలాగనే అన్నిటినీ కట్ చేసేసుకొని బిల్లలు బిల్లలుగా ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా పక్కన పెట్టేసుకొని చూడటానికి శంకరపారీలు ఇలాగా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఆయిల్లో వేసినప్పుడు బాగా పొంగి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరీ ఓవర్ హీట్ చేయొద్దండి, లోపల పిండి పిండిగా ఉంటాయి శంకరపారీలు. మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ కూడా మీడియం హీట్గా ఉన్నప్పుడు మనం చేసుకొని పెట్టుకున్న శంకరపారీల్ని ఆయిల్లో మీరు ఎన్నైతే పడతాయో అన్నే వేసేసుకోవాలండి. ఈ శంకరపారీలు అనేవి మనము బాయిల్ చేసుకునే కొంది ఉబ్బుతాయండి. మీరు ఎక్కువగా వేసేస్తే కనుక పొంగటం అనేది ఆగిపోతుంది. కొన్ని కొన్ని వేసేసుకొని ఈ శంకరపారీల్ని ఉడికించుకోవాలండి. ఇలాగా వేసేసిన వెంటనే గరిటతో కదపకుండా నిదానంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలానే ఉంచేసేయండి. ఇలాగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనము ఒక గరిటతో కానీ స్పూన్తో కానీ ఇలాగా అడుగు నుంచి కదుపుకుంటూ రావాలండి. లేకుంటే సైడ్ ఎడ్జెస్ అనేవి కట్ అయిపోతాయి.
ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా ఈ విధంగా వేయించేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా శంకరపారీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. హెల్దీ అని చెప్పను, కానీ మనము ఎప్పుడైనా స్నాక్స్ తినాలి అనుకుంటే కనుక ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కలర్లో వచ్చేప్పుడు మనము ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఈ కలర్లో వచ్చినప్పుడు శంకరపాలీలు అనేవి సాఫ్ట్గా అయితే ఉంటాయండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవి బాగా చల్లారిపోయాక చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి, అంత బాగుంటాయి. ఇలానే మిగిలిన శంకరపాలీని కూడా ఆయిల్లో వేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అంతే, చాలా అంటే చాలా సింపుల్ అండి శంకరపాలీలు చేసుకోవటం. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.